Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కూటమి నాయకుల మధ్య రెచ్చగొట్టే చర్యలకు పాల్పడితే సహించేది లేదు నిడదవోలు జనసేన నాయకులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని మంత్రి కార్యాలయంలో నిన్న ఓ ఛానల్లో ప్రసారమైన కథనానికి సంబంధించి నేడు మంగళవారం నిడదవోలు జనసేన నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిడదవోలు శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్ గారి మీద ఇటువంటి నిందలు మోపడం సరికాదని హెచ్చరించారు. మంత్రి కందుల దుర్గేష్పై అసత్యాలను ప్రచారం చేసి కూటమిలో విభేదాలు సృష్టిస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని, వాస్తవాలను చూపించాల్సిన మీడియా అసత్యాలను ప్రసారం చేయడం సరికాదని, కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశానికి పెద్దపీట వేశామని అన్నారు. నిడదవోలు నియోజకవర్గంలోని కూటమి నాయకుల మధ్య ఎటువంటి విభేదాలు లేవని, మీరు వాస్తవాలు తెలుసుకుని వార్తలు ప్రచురించాలని తెలియజేశారు. ఈ మధ్య కాలంలో ఇచ్చిన నామినేటెడ్ పోస్టులలో కూడా జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల నాయకులందరికీ కూడా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా పోస్టులు ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల మధ్య ఏ విధమైనటువంటి సాన్నిహిత్యం ఉందో అదే ధోరణి నిడదవోలు నియోజకవర్గంలోని కూటమి నాయకుల మధ్య కూడా ఉందని తెలిపారు. కాబట్టి రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్ గారి మీద కానీ, నిడదవోలు నియోజకవర్గంలోని కూటమి నాయకుల మధ్య కానీ ఇటువంటి చర్యలకు పాల్పడితే ఊరుకోమని హెచ్చరించారు. ఈ ప్రెస్ మీట్లో నిడదవోలు పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, మండల అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం, Janasena Undrajavaram అధ్యక్షులు వీరమల్ల బాలాజీ, పెరవలి అధ్యక్షులు Pippara Ravi, Pala VeeraswamyKakarla Nani, M P T C Waka Indragoud, Abdul Shabir, B J P పట్టణ అధ్యక్షులు మోర్త ప్రమోద్ కుమార్, ఉలుసు సౌజన్య, బచ్చు నాని, ఆదిశేషు, Khaider Bhasha, Gorla Suribabu, జనసేన వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న టీవీ ఫైవ్ వారు న్యూస్ ప్రచురించారండి. ఆ న్యూస్లోని కందుల దుర్గేష్ గారికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, మా దుర్గేష్ గారు ముఖ్యంగా పొత్తు ధర్మం పాటించే వ్యక్తి, అలాగే ఎటువంటి వివక్ష లేకుండా చేస్తున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఆ విషయాన్ని, ఇదే చిన్న విషయాన్ని మీరు నియోజకవర్గంగా ఎక్కడ అడిగినా కానీ ఎవరైనా చెప్పే మాట ఇది వాస్తవం, ఇది జరుగుతున్నటువంటి వాస్తవం. ఆయనపై చేసినటువంటి అభియోగాలు మీరు ఓన్లీ జనసేన కార్యకర్తలకు మాత్రమే న్యాయం చేస్తున్నారు అనే ఒక చిన్న దాంట్లో కూడా ఒక మాట చెప్పడం జరిగింది. మాకు ఎప్పుడు కూడా ఇదివరకు గతంలో కూడా మేము ప్రెస్ మీట్లో కూడా ఒకే ఒక మాట చెప్పడం జరిగింది. మేము ఆయన మాకు జన సైనికులకి ఎప్పుడూ కూడా మన పొత్తు ధర్మం పాటించాలి, మన అందరిది ఒక కుటుంబం, బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు కూడా ఒక కుటుంబం. ఒక కుటుంబంలో మొత్తం ఆయన ఈ కూటమిలోని పొత్తు ధర్మాన్ని పాటించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మొదటి వ్యక్తి కందుల దుర్గేష్ గారు వస్తారని చెప్పేసి డంకా బలస్గా చెప్తున్నారు. ఆయన ఎప్పుడు కూడా మాకు ఒకటే చెప్తారు, ఎప్పుడు కూడా మన బీజేపీ ఓన్లీ, టీడీపీ ఓన్లీ, మనం ఎదర పెడదాం, వాళ్ళు ఎదరపెట్టి వాళ్ళకి చేయవలసిన న్యాయం చేసుకుంటూ మనం ఉండాలని చెప్పేసి మా అందరికీ కూడా ఎప్పుడో చెప్పడం జరిగింది. ఇదే ఇదే మాట నేను గతంలో ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తిని మీరు ఏదైతే బురద జల్లి ఈ రకంగా అవాస్తవాలు, మీరు వాస్తవాలు తీసుకెళ్ళండి ప్రజల్లోకి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అవాస్తవాలు తీసుకెళ్ళి ఈ కూటమిలోని మీరు లేనిపోని రెచ్చగొట్టి లేనిపోని కూడా తీసుకొచ్చి మాలో మాకు విభేదాలు చేసేలాగా మీరు చేస్తున్నారు. ఈ విషయానికి మీరు దాంట్లో కూడా వైసీపీ గవర్నమెంట్ వారు సోషల్ మీడియాలోని వేరే వేరే ప్రచారాలు చేస్తూ ఇది వీళ్ళకున్నటువంటి కూటమిని ఏదైతే వీళ్ళు ఉన్నారో ఎలా చుచ్చుపెట్టేలా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారని చెప్పేసి మీరే చెప్పడం జరిగింది. దాంట్లోని వాళ్ళకంటే ముందు మీరే చేస్తున్నారండి, ఫస్ట్ వాళ్ళకంటే ముందు మీరే చేస్తున్నారు. ఈయనైతే కూటమి ధర్మం పాటిస్తున్నారు. ఇటువంటి పనులు మిమ్మల్ని ఎవరైనా చేయమన్నారా, లేకపోతే మీరే చేస్తున్నారా? ఏ ఉద్దేశంతో ఇవన్నీ కూడా మీరు ప్రచారం చేస్తున్నారు? ఇవన్నీ ఇట్లకి కూడా మీరు మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈయన పొత్తు ధర్మం పాటించ పాటిస్తున్నారు మా మంత్రివర్యులు గారు అని చెప్పడానికి ఒకే ఒక్క రీజన్ మాకు ఇక్కడ ఈరోజు మా దగ్గర ఫుల్ డేటా, మా దగ్గర రికార్డు కూడా మీకు ఇస్తున్నాం, మీ మీడియా మిత్రులందరూ కూడా మీకు అందజేస్తామండి. ఈ మీడియా మిత్రుల్లోని దీంట్లోని ఈ కూటమి ధర్మంలోని మొత్తం ఇప్పుడు నిడదవోలు కాన్స్టిట్యున్సీ పేరు చెప్పి టోటల్గా దగ్గర దగ్గర గ్రాంట్ అయిన పదవులు నాలుగు వందల అరవై రెండు ప్లస్ టీడీపీకి ఇచ్చిన రెండు వందల డెబ్బై తొమ్మిది, జేసీబీ వారికి ఇచ్చిన వారికి జేసీబీకి ఇచ్చిన నూట అరవై రెండు ప్లస్ ఇరవై ఒకటి, ఏది ఇది అన్ని కూడా నీటి పారుదలలో చేసినటువంటి. ఈ దీంట్లో పర్సంటేజ్ చూసుకుంటే అంటే మీకు సింపుల్గా మీడియా వారికి కూడా సింపుల్గా పర్సంటేజ్లో చెప్తాను, ఎవరికి ఈ పొత్తు ధర్మం ఎంత ఇదిగా పాటిస్తున్నారని చెప్పడానికి. తెలుగుదేశం వారికి sixty point thirty four percentage ఆయనకి రిజర్వేషన్ కేటాయించి వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి, పదవులు కానీ అవి కానీ ఇవి కానీ. మరి ఈయన పొత్తు ధర్మం పాటిస్తున్నారా లేదండి? ఆ విషయం అందరూ కూడా మీరు ఇటువంటి బురద జల్లద్దు, మా నాయకుడు ఎప్పుడు స్ట్రాంగే, ఆయన కూటమి ఏదైతే ఆయన చెప్తారో ఆయన అడుగుజాడలు మేము అందరం కూడా నడవడానికి రెడీగా ఉన్నాము, ఎటువంటి అపోహలు గట్టి మీరు క్రియేట్ చేయొద్దు. అలాగే బీజేపీ వారికి four point fifty two percent, అంటే ఇంత పర్సెంటేజ్ ఇలా కేటగిరీ చేసుకుంటూ ఇలా వెళ్తున్న వ్యక్తి మీద ఇటువంటిది ఏది చేయొద్దని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, ఒక లేనుంటే కానీ మీ దగ్గర ఆధారం ఉంటే చూపించండి, నో డౌట్. మీరు హ్యాపీగా మీ ఆధార్ ఇది పలానాది పలానా జరిగింది పలానా చోట మీరు చూపించారు అని ఆధార సాక్ష్యాలతో మీరు రండి, మళ్ళీ ఇదే ప్రెస్ మీట్లో మనం కూర్చుందాం, మాట్లాడుకుందాం, ఇబ్బంది ఏమీ లేదు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి విచ్చేసిన ప్రతిరోజు మేము ఏం చేస్తున్న కార్యక్రమాలు తూచా తప్పకుండా పాటిస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదికను అలంకరించిన జనసేన అలాగే బీజేపీ పార్టీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజున టీవీ ఫైవ్ వారు మరి మినిస్టర్ గారి మీద చాలా దుష్ప్రచారం చేయడం జరిగింది. మరి పళ్ళున్న చెట్టుకే రాళ్ళ అన్నట్టుగా మంత్రి గారు ఎన్ని మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నా ఆయనకే ఈ దెబ్బలు ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా, సామాన్యుడు ప్రతి ఒక్కడు కూడా ఒక్కసారి తమకు తమరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ రోజున కందుల దుర్గేష్ గారు ప్రజలకి ఎవరుగా చెయ్యి పెట్టి ఆపితే ఆగి వాళ్ళకి పనులు చేసే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కందుల దుర్గేష్ గారు అని చెప్పేసి కూడా మరొకసారి నేను తెలుపుతున్నాను. ఎందుకంటే దగ్గర నుంచి చూసిన వ్యక్తిని నేను మా దుర్గేష్ గారిని. ఎందుకంటే ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ ఉదాహరణకి చిన్న ఉదాహరణ చెప్తున్నాను. సీఎం రిలీఫ్ ఫండ్ గురించి చెప్తే కనుక ఆపదలో ఉన్నవాడికి ఎవడైనా ఎవరికైనా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వండి అని ఒక ఆదేశం ఇచ్చారండి. గతంలో చూసాం మేము ప్రభుత్వాన్ని. నిజంగా పార్టీలు మా మా మీద కక్షలు పెట్టుకుని చాలా ఇబ్బందులు గురి చేశారు వైసీపీ ప్రభుత్వం వారు. కానీ కందుల దుర్గేష్ గారు వైసీపీ కాదు, టీడీపీ కాదు, బీజేపీ కాదు, సిపిఐ సిపిఎం కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవడమే మానవుడు నైజం అని చెప్పేసి ఒక గొప్ప మనిషిగా నిరూపించిన వ్యక్తి ఈ రోజున కందుల దుర్గేష్ గారు అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నాను. తెలుగుదేశాన్ని వారికే పెద్దపీట వేసిన నాయకుడు ఇక్కడ కందుల దుర్గేష్ గారు. అరవై ఆరుకి కానీ ముప్పై ఎనిమిది తెలుగుదేశానికి, ఇరవై ఏడు జనసేనకి ఇచ్చారు, ఒకటిది బీజేపీ వారికి ఇచ్చారు. ఈ రోజున మనం ఎలా ఉన్నా కానీ మన వాళ్ళతో బాగా ఉండాలనే ఉద్దేశంతో వారికే ఎక్కువ ఇచ్చి ఈ రోజున మమ్మల్ని మన మనుషులనే ఉద్దేశంతో మమ్మల్ని బాగా చూసుకుంటూనే వాళ్ళు ఇంకా కొంచెం పెద్దపీట వేసి ఈ రోజున మంత్రులు కందుల దుర్గేష్ గారు చూస్తున్నారండి. కానీ ఈ టీవీ ఫైవ్ వారు మరి ఎందుకు మినిస్టర్ గారిని అలా కక్షపూరితంగా వేశారనేది నిజంగా నాకు మా మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం.
మన nidadavolu నియోజకవర్గం ప్రశాంతమైనటువంటి నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాలోనే. మరి నిన్న టీవీ ఫైవ్లో వచ్చినటువంటి కథనాలు మరి వారు వాస్తవాలు పూర్తిగా తెలుసుకునే రాశారా లేదా అనేది ఒకసారి వాళ్ళు కూడా గ్రహించాలి. ఎంచేతనంటే కందుల దుర్గేష్ గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి మీద బాగా దృష్టి సారించారని చెప్పడానికి ఉదాహరణ మొన్న విలేకరుల సమావేశం డి ముప్పవరంలో మనం ఐకేపీ కేంద్ర ప్రారంభోత్సవంగా మా సీనియర్ నాయకులు ప్రస్తుత ఎమ్మెల్సీ అయిన శ్రీ సోము వీర్రాజు గారు సభావేదికంగా మనందరికీ కూడా తెలియజేశారు. ఆయన కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ ప్రతి మూడు నెలలకి నాలుగు నెలలకి మూడు వందల కోట్లు కానీ నాలుగు వందల కోట్ల వరకు ఈ రాష్ట్రాన్ని తీసుకొస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ఆయన దృష్టి కేంద్రీకరించారని మా ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు వేదిక మీద సభాముఖంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ కూటమిలో విభేదాలు అయితే పెద్దగా ఏమీ లేవండి. ఎక్కడ ఉన్నా చిన్న చిన్న పొరపాట్లను సరి చేసుకుంటూ వెళ్తున్నాం. మరి ఈ వాస్తవాలు అన్నింటినీ కూడా వాటిని ఎక్కడైతే లోటుపాట్లు ఉందో, ఎక్కడ అన్యాయం జరిగిందో విపులీకరించి చెప్తే బాగుండేది. దీన్ని మరి ఇంతకుముందు దీన్ని ఇంకా ఎక్కువ కాకుండా చూడాల్సిన బాధ్యత కూటమి నాయకులు అందరి మీద కూడా ఉంది. కాబట్టి వాస్తవాలు తెలుసుకుని ఏదైనా న్యూస్ ప్రసారం చేస్తే బాగుంటుందనేది మా అభిప్రాయం.